Welcome to G B N news. భావితరాల భవిష్యత్తు ఎన్డీఏ కూటమితోనే సాధ్యం. సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలి. తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయల పెన్షన్. రాచర్ల మండల పర్యటనలో ముత్తుముల అశోక్ రెడ్డి. రాష్ట్రంలోని భావితరాల భవిష్యత్తు ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు వివరించారు. రాచర్ల మండలంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు మండలంలోని సత్యవోలు, ఒద్దులవాగుపల్లె, గుడిమెట్ట, ఎడవల్లి, సోమిదేవిపల్లె, పాలకవీడు, కాల్వపల్లె పంచాయతీలలో పర్యటించిన అశోక్ రెడ్డి మొదటగా సత్యవోలు గ్రామంలోని భీమలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామాల్లో పర్యటించారు. ప్రతి గ్రామంలోని ప్రజలను, గ్రామ పెద్దలు, మహిళలు, టీడీపీ కార్యకర్తలను కలుసుకొని ఆప్యాయంగా పలకరిస్తూ గతంలో తాను శాసనసభ్యునిగా ఉన్న సమయంలో గ్రామాల్లో ఎంతో అభివృద్ధి చేశానని, పార్టీలకి అతీతంగా అందరికీ సంక్షేమం అందించానని, గత ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ తాను స్థానికంగానే నివాసం ఉన్నానే తప్ప ఎక్కడికి వెళ్ళలేదు అన్నారు. తాను స్థానికుడనని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని, ఏ ఒక్కరోజు ఎవరిపై కక్ష సాధింపు చర్యలు చేయలేదని, మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో మీ ఇంటి బిడ్డనైన తనకు ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలిచి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని, అదేవిధంగా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాస్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు.